శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ముద్రల గురించి చెప్పుకుంటూ చూపుడు వేలని, తర్వాత చిటికెన వేలని బొటన వేలుతో కలుపుకుంటూ వచ్చే అనుభవాల గురించి మనము చెప్పుకున్నామన్నమాట. ఈ భాగంలో మనము బుద్ధికి కానీ మనసుకు కానీ దానిలో ఉండేటువంటి లోపాలను సరిచేసుకోవడం కానీ, లేకపోతే దానిని ఏ విధంగా మనము మార్పు చెందించుకోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు అనే దాని గురించి చెప్పుకుందాము అనేసి అని చెప్పుకున్నామన్నమాట. సో ఇప్పుడు బుద్ధిలో కానీ మన మనసులో కానీ మార్పు ఏ విధంగా పొందవచ్చును, దానికి కావాల్సినటువంటి ముద్ర ఏది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మనకందరికీ తెలుసు, శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ అనేసి అని మనం ఆల్రెడీ ఈ విషయాల గురించి చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఈ రెండింటిని కలయికతో మనము బొటనవేలుతో కాన కలుపుకున్నట్టయితే బుద్ధిని మనసుని ఒకేసారి, అంటే రెండింటిని ఒకేసారి మార్పు తెచ్చుకునే విధానం మనకు అలవడుతుందన్నమాట. ఇలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే, మనము చాలా విషయాలలో ప్రాపంచికంలో లేకపోతే ఆధ్యాత్మికంలో కానీ ఎక్కడైనా కానీ ఒక విషయం గురించి నిర్ణయం తీసుకోవాలన్నా లేకపోతే తెలుసుకోవాలన్నా మనం చేసేటువంటి గొప్ప యుద్ధం ఎక్కడ అనేసి అంటే మన మెదడులో కానీ మన మనసులో కానీ అన్నమాట. సో అలా కాకుండా మనము ఏ విషయాన్ని కూడాను భూమి మీదకి తీసుకొని రావాలి అనేసి అంటే ఈ రెండు లేని స్థితికి వెళితే అప్పుడు వీటితో మనకి పని ఉండదు. అలా కాకుండా మనము అంత గొప్ప స్థితికి ఇంకా వచ్చిండం కాబట్టినే ఈ రెండింటి యొక్క ఆవశ్యకత మనకి ఇంకా ఉన్నదనమాట. సో ఈ రెండి యొక్క సమతుల్యత కానీ లేకపోతే ఒకే అలైన్మెంట్లో కానీ ఉన్నాయి అనేసి అంటే మనము ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు గట్టిగా ఆ సంకల్పంతో మనము ఆ నిర్ణయాన్ని పాటించడానికి కానీ లేకపోతే ఒక నిర్ణయం తీసుకోవడానికి కానీ మన బుద్ధిని అంటే మెదడుని కానీ మనసుని కానీ మన కంట్రోల్లో మన అదుపులో ఉంచుకోవడానికి కానీ మనకు అవకాశం వస్తుందన్నమాట. అందుకనే ఈ రెండింటి యొక్క కలయికతో ఒకేసారి బుద్ధిలోనూ మనసులోనూ మనము మార్పు చెందించుకోవచ్చు అని చెప్పడానికి కారణము. అంతేకాకుండా రెండు ఒకేసారి మార్పు పొందాలి అని చెప్పడానికి కూడా కారణము అన్నమాట. అలా కాదు, మనము తీసుకునేటువంటి నిర్ణయాలు ఆలోచనలు అన్నీ సరిగా ఉండాలి, సరి అయినవి ఉండాలి అని అనుకున్నప్పుడు బుద్ధిపరంగా అయితే ఈ ముద్ర వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అదే కాన మనసు పరంగా అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనము బంధాలకు, బాంధవ్యాలకు, కర్తవ్యానికి, డ్యూటీకి మధ్య నలిగిపోతూ ఉంటాం. అంటే అక్కడ మనకు భావనలు యొక్క అడ్డు అనేది మనకు ఉంటుందన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో మనసు యొక్క ప్రభావం అనేది ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో మనసుని కానీ లేకపోతే మన బుద్ధిని కానీ ఒక నిర్ణయం తీసుకోవడంలో మనం చాలా అలసత్వాన్ని కానీ లేకపోతే కష్టము పడుతున్నాము అనేసి అంటే దానికి కారణం ఈ రెండింటి యొక్క కంట్రోల్ కానీ లేకపోతే స్టెబిలిటీ కానీ అంటే సమతుల్యత కానీ లేకపోతే దానిని మన అదుపాజ్ఞలో లేకపోవడం అనేది కారణం అన్నమాట. సో మన బుద్ధిని కనుక మెరుగుపరుచుకొని ఉత్తమమైన నిర్ణయాలు కానీ లేకపోతే ఉన్నతమైన నిర్ణయాలు కానీ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు బుద్ధిపరంగా అయితే మనము ఈ ముద్ర వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అదే కనుక ఆలోచనలు కానీ భావనల రూపంలో కానీ మనకు వచ్చేటువంటి సంఘర్షణలు మార్పు చెందించుకోవాలి లేకపోతే మెరుగుపరుచుకోవాలి అని అనుకున్నప్పుడు మెదడుకు సంబంధించినవి కాకుండా ఆలోచనలు భావనలు అని చెప్తున్నాను ఇక్కడ. సో దానిని గమనించగలరు. సో అలాంటి సందర్భంలో మనము ఈ ముద్ర వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడూ కూడాను నేను బుద్ధిని మనసును రెండింటి యొక్క వివరణలు కానీ లేకపోతే విశిష్టతను కానీ ఒకే ఎపిసోడ్లో చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఒకవైపు మనం చూసినాము అనేసి అంటే బుద్ధిపరంగా కొన్ని ఆలోచనలు ఉంటుంది, ఇంకొక పరంగా చూసినప్పుడు మనసు పరంగా ఆలోచనలు ఉంటాయి. రెండింటి యొక్క తేడా కానీ వ్యత్యాసం కానీ ఏమి అంటే ఒక సన్నని పొర అనేసి మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉన్నామన్నమాట. అందుకనే మనము బుద్ధిని మనసును వేరువేరుగా అర్థం చేసుకొని అవగాహన చేసుకోగలిగితే రెండింటి యొక్క వ్యత్యాసం కానీ భేదం కానీ మనకు అర్థమయ్యి మనము ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే రెండింటిని నేను ఒకేసారి చెప్పడానికి కానీ లేకపోతే ఒకే సందర్భంలో చెప్పడానికి కానీ కారణం అన్నమాట. సో ఎప్పుడైతే మనము బుద్ధిపరంగా అంటే తెలివైన ఆలోచనలతో మనము తెలివిగా ఒక పనిని చేయాలి అని అనుకున్నప్పుడు బుద్ధిని మెరుగుపరుచుకోవాల్సినటువంటి ఉంటుంది. సో తెలివితేటలు అనేసి అంటాం కదా, ఆ తెలివితేటలన్నీ కూడాను బుద్ధికి సంబంధించినే ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని కొన్ని బంధాలకు బాంధవ్యాలకు వచ్చినప్పుడు లేకపోతే మనకు సంబంధం లేకపోయినా కూడాను కొన్ని భావనలతో కూడినటువంటి పనులు చేయవలసి ఉంటుంది. అంటే ఎవరైనా చనిపోతున్నప్పుడు కానీ లేకపోతే కష్టపడుతున్నప్పుడు బాధపడుతున్నప్పుడు అంటే మనకు సంబంధం లేకపోయినా కూడాను మనము ఆ బాధని కానీ దుఃఖాన్ని కానీ అనుభూతులు చెందుతూ ఉంటాం. అటువంటి సందర్భాలలో మనకు మెదడు కాదనమాట, మనసు మనకి ఉద్రిక్తంగా ఉంటుంది. సో అలాంటి సందర్భాలలో మనము మన మనసుని మనము అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఇలాంటి సందర్భాలలో మనము అంటే వేరు వేరు సందర్భాలు చెప్పినా కూడాను మన ఆలోచనలు మన మనసునే మనము అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో అలా మనము ప్రతి దానిలో కూడాను ఆలోచన చేస్తూ మనలో బుద్ధిని మెరుగుపరుచుకోవాలన్నా, మనసును మెరుగుపరుచుకోవాలన్నా, లేకపోతే వేటిని అదుపులో ఉంచుకోవాలి.
కొన్ని కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం చెప్తూనే ఉంటాం, ధ్యానం చేస్తూ ఉన్నాము, ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉన్నాయి అనేసి అని. యాక్చువల్గా అయితే ఆలోచనలు ఎక్కువగా రావడం అనేది జరగదు. ఎందుకు అనేసి అంటే మనమే ఒక విషయాన్ని పదే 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 ఆలోచిస్తూ ఉంటామన్నమాట. అంటే మనము ఆ ఆలోచన చేయడం అనేది చేస్తూ ఉండడం వల్లనే ఆలోచనలు అనేటివి వస్తున్నాయే కానీ లేకపోతే మనకి ఎటువంటి ఆలోచనలు అనేటివి ఉండవు. ఎందుకు అనేసి అంటే మెదడు కూడాను ఒక జడ పదార్థంగానే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇలా చెప్పడానికి కారణం ఏమి అంటే శరీరం జడము అనేసి తెలుసు కాబట్టినే మనము ఒక పనిని చేయాలి అనేసి అన్నప్పుడు చేతులు కలపాలి, కాళ్ళు కదపాలి, లేకపోతే ఇలా చేయాలి, అది అలా చేయాలి అని శరీరానికి మనము ఒక కమాండ్ని ఇస్తామన్నమాట. సో అలా ఇచ్చినప్పుడు ఆ పనిని అది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మరి మెదడు ఆలోచనలు అన్నీ చేస్తుంది కదా అనేసి అనుకుంటే నిజమే, మనం ఆలోచనలు చేస్తూ ఉన్నాము. ఆ ఆలోచనకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది, ఆలోచనలకు మూలం ఎక్కడ అనేసి కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నామన్నమాట. లోపల ఉండేటువంటి శక్తి ద్వారానే మన శ్వాసక్రియ కానీ మనలో ఉండేటువంటి క్రియలన్నీ కూడా, అంటే గుండె కొట్టుకోవడము, కిడ్నీలు పనిచేయడము, ఇవన్నీ కూడాను తనకు తానుగా జరిగేటువంటి క్రియలు. అవన్నీ కూడాను మన లోపల ఉండేటువంటి శక్తి ద్వారానే నడిపింపబడుతున్నాయి కానీ మనమైతే చేయడం లేదు అన్నమాట. సో ఇలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే మనం కానీ గమనించినట్లయితే మన శ్వాసక్రియ కానీ, గుండె కొట్టుకునే విధానం కానీ, ఊపిరి తీసుకునే విధానం కానీ, రక్త ప్రసరణ కానీ, ఇలా ఏ క్రియలు కానీ మనమైతే మనముగా చేయడం లేదనమాట. అంటే తనకు తానుగా జరుగుతూ ఉన్నాయి. సో ఇటువంటి క్రియలన్నీ కూడాను మన లోపల ఉండేటువంటి శక్తి ద్వారానే, ఆ శక్తికి పేరే ఆత్మ అని కూడా మనము చెప్పుకున్నామన్నమాట. సో దాని ద్వారానే జరుగుతున్నాయి అనే విషయం మనకందరికీ తెలుసు. సో ఈ విధంగా మనము మెదడుకు కూడాను ఒక విషయాన్ని కానీ, ఒక పదార్థాన్ని కానీ, లేకపోతే ఒక ఆలోచనని కానీ, ఒక వస్తువుని కానీ ఇచ్చినట్లయితేనే దాని గురించినటువంటి ఆలోచన అనేది మనము చెయ్యాలి అనుకుంటేనే అది మొదలవుతుందన్నమాట. లేదు, పట్టించుకోలేదు, అవసరం లేదు అని అనుకున్నప్పుడు మనము వేటిని కూడాను మన మెదడు లోపలికి తీసుకోము, ఆలోచనలు అనేటివి చెయ్యవన్నమాట. సో ఈ విధంగా మనము ప్రతి ఒక్క ఆలోచనను కూడాను మనము ఇది కావాలి, ఇది వద్దు అని అనుకున్నప్పుడే మనకు ఆలోచనల పరంపర కానీ కొనసాగడం అనేది కానీ అవి జరుగుతూ ఉంటుందన్నమాట. మనము గమనించినట్లయితే ఇది మనమే సులభంగా తెలుసుకోవచ్చు. కానీ కూడాను చాలామంది మనము చేయడం లేదు కానీ ఆలోచనలు తనకు తానుగా వస్తున్నాయి అనేసి అని అనుకుంటూ ఉంటారు. ఆ ఆలోచనల గురించి కూడాను మనం ఆల్రెడీ ఒక వీడియో అనేది చేసుకున్నాం.
సో మనం ఆలోచించినా మనకు ఆలోచనలు వస్తాయి. ఇతరులు మన గురించి ఆలోచిస్తూ ఉంటే కూడాను వాళ్ళు థాట్ వేవ్స్ అన్నీ కూడాను మనకు రీచ్ అయినప్పుడు, మనం పట్టుకున్నప్పుడు దానిని మనము కూడా ఆలోచన రూపంలోనే, అంటే టెలిపతి అని ఒక రకంగా ఇది చెప్పవచ్చు అనమాట. సో ఆలోచన రూపంలోనే మనము పట్టుకుంటామన్నమాట. సో ఈ విధంగా ఆలోచన రావడానికి కారణమైతే ఇది. సో ఇటువంటి ఆలోచనలను తగ్గించుకోవాలన్నా కూడా, లేకపోతే మన ఆలోచనలు మెరుగుపరుచుకోవాలన్నా కూడాను మనకు ఆల్రెడీ చెప్పుకున్న బుద్ధి కుశలత కానీ బుద్ధి చురుకుదనాన్ని కానీ మనము పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎలా అనేసి అంటే మనం ఈ ముద్ర ద్వారా దానిని పొందవచ్చునమాట. సో మన ఉంగరం వేలుని బొటన వేలును కలుపుకుంటూ మన బుద్ధిని మెరుగుపరుచుకునే విధానాలను మనము పొందవచ్చునమాట. సో మనము ఈ ముద్రలు వేసినప్పుడు లేకపోతే ఈ ముద్రలతో ధ్యానం చేసినప్పుడు మనము గమనించవలసిన విషయం ఏమి అనేసి అంటే మన మెదడులో ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం కనుక గమనించినట్లయితే కొన్ని విషయాలు తెలుస్తుంది. ఏమి అంటే మనకు ప్రత్యేకించి ఒక చోట సూదులతో గుచ్చినట్లు కానీ లేకపోతే నొప్పి పుట్టడం కానీ వంటి విషయాలను మనము గమనించవచ్చు అన్నమాట. సో ఇది కేవలం మనకు లోపల ధ్యాన ప్రక్రియలో జరిగేటువంటి మార్పు. మరి బయటకంతా కూడాను మనము గమనించినట్లయితే బిఫోర్ మెడిటేషన్, ఆఫ్టర్ మెడిటేషన్ మన ఆలోచన విధానం ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా మనం మెరుగుపరుచుకున్నాము అనే విషయాలను మనము ఒక విషయంలో అంటే ఏదైనా ఒక విషయంలో మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనము గమనించుకోవచ్చు అనమాట. అంటే ఇది ప్రాక్టికల్గా తెలిస్తేనే మనకు, గమనిస్తేనే మనకు అర్థమవుతుంది. సో అంటే శరీరంలో ఒక రోగం ఉన్నది, ధ్యానం చేసిన తర్వాత రోగం పోయింది అని ఎలా నిర్ధారించుకుంటామో అదేవిధంగా ఒక పనిలో కానీ లేకపోతే ఒక ఆఫీస్ వర్క్ అయినా ఏదైనా పనిలో మనము మెరుగుగా ఆలోచించే విధానాన్ని బట్టి ఆ ఆలోచనతో మళ్ళీ మనం ఫిజికల్ వరల్డ్లో చేసేదానిని బట్టి మనకు మార్పు అనేది ఉంటుందన్నమాట. సో ఇలా ముద్రలు వేసినప్పుడు మనము బిఫోర్ ఈ ముద్ర వేయడానికి, తర్వాత మనం ఈ ముద్ర వేసిన తర్వాత పొందినటువంటి మెరుగైనటువంటి ఫలితాలే మనము తెలుసుకునేటువంటి అనుభవాలన్నమాట. సో ఈ విధంగా మనకి బుద్ధి యొక్క విశిష్టతను, చురుకుదనాన్ని మనము పెంపొందించుకునే విషయము మనకిప్పుడు అర్థమైంది. సో అదేవిధంగా ఇలా ముద్ర వేసినప్పుడు మనకు మన మనసు యొక్క భావనలోని చెప్పుకున్నాం కదా, ఆ భావనల్లో మనకు మెరుగుపరచబడుతుంది అని అన్నాం. సో మెరుగుపరచబడుతుంది అనేసి అన్నప్పుడు ఇక్కడ మనసు కదండి, బుద్ధిలో అయితే మన ఆలోచనల రూపంలో మనము మెరుగుదలని చూడవచ్చును, ఉన్నతిని చూడవచ్చును. మరి మనసులో అనేసి అనుకున్నప్పుడు మనము ఏ విధంగా అయితే పొందగలమంటే ఒక బంధం విషయంలో కానీ బంధుత్వాల విషయంలో కానీ మనము కొంతవరకు కఠినంగా ఉంటూనే మనము ఆ బంధాలలో మెరుగుదలని పొందగలం అన్నమాట. అంటే ఇక్కడ కఠినంగా అని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, ఫర్ ఎగ్జాంపుల్కి ఒక తల్లి ఒక చిన్న పిల్లవాడు పరిగెత్తి పడిపోయినప్పుడు ఎంత సున్నితంగా ఎంత బాధనైతే అనుభవిస్తుందో ఆ బాధ రెండవసారి అంటే తను ధ్యానం చేసిన తర్వాత మెరుగుపరుచుకున్న తర్వాత వాడు పన్నాడు, అది పడకుండా ఇంకొకసారి ఉండడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని వాడు పొందబడతాడు, లేకపోతే తగు జాగ్రత్తలు తీసుకోవడానికి వాడే నేర్చుకుంటాడు. ఇప్పుడు పడినాడు కాబట్టి తర్వాత వాడు పడకుండా ఉండడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని పొందబడతాడు అని అనుకున్నప్పుడు అంత బాధ అనేది ఉండదనమాట. సో ఇక్కడ కఠినత్వము అని చెప్పినా కూడాను మనము కొంత కటువుగా అనేది మన మనసు మారబడిందన్నమాట. అంటే ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే, మన మనసు ఎప్పుడూ కూడాను సున్నితమైనటువంటి భావనలతో బాధని ఎక్కువ అనుభవిస్తూ దుఃఖాన్ని ఎక్కువ అనుభవిస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమనే నేను కఠినత్వం అనే పదం యూజ్ చేసినా కూడాను ఈ ఎగ్జాంపుల్ చెప్పడానికి కారణం అన్నమాట. సో అందరూ కూడాను మనసు కఠినమైతా ఉన్నది కదా, మరి అలాంటప్పుడు ఇది పాజిటివ్ అంటే ఉన్నతికి ఎలా కారణమవుతుంది అనేసి అంటే, మనము ప్రతి దానిని కూడాను అంటే వాడు పడిపోయినాడు చిన్నపిల్లవాడు కదా అని వాడు ఏడుస్తూ మనం ఏడుస్తూ ఉంటే వాడు ఎప్పటికీ కూడాను నేను ఇంకా పరిగెత్తకూడదు అన్న ఆలోచనకు వచ్చాడనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? మన ఆలోచన అంతా కూడాను వాళ్ళ ఎదుగుదలకు కాకుండా మనము తక్కువగా ఉండడానికి లేకపోతే ఆ పని చేయడానికి భయపడే విధంగా మనము తయారైపోతామన్నమాట. సో అలా పిరికివాడిగా తయారవడానికి కూడా బిడ్డ ఒక రకంగా మనం కారణమైపోతూ ఉంటాం. సో ఇక్కడ కఠినత్వము అని చెప్పినా కూడాను వాళ్ళ యొక్క ఉన్నతి ఎక్కడ ఉన్నది, ఇంకొకసారి పడకుండా ఉండాలి, పడకుండా ఉండడానికి జాగ్రత్తలు కావాలి. పడిపోకుండా ఉండనప్పుడు కూడాను వాళ్ళు ఏ విధంగా అంటే పడిపోయినా కూడాను ఏ విధంగా తనను తాను మోటివేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కాన శిక్షణ ఇచ్చినా లేకపోతే మనం కొంచెము మనసుని కఠినత్వం చేసుకున్నా కూడాను పిల్లలు ఎదగడానికి అది కారణమవుతుంది. సో అదేవిధంగా ప్రతి దానిలో కూడాను మనం ఎమోషన్స్లో కానీ ఎమోషనల్ బాండింగ్స్లో కానీ ఇరుక్కోకుండా, ముఖ్యంగా ప్రాపంచికానికి సంబంధించినటువంటి ఎమోషన్స్లో ఎక్కువ మంది ఇక్కడనే చిక్కుకొని పోవడం వలననే మనసుతో చిక్కుకొని అక్కడనే ఎక్కువ ఉండిపోవడానికి మనకు కారణమవుతున్నదన్నమాట. సో ఈ విధంగా అక్కడనే చిక్కుకోకుండా ఉండడానికి కావలసినటువంటి సామర్థ్యాన్ని మనము ఈ ముద్రలో పొందవచ్చు అన్నమాట. ఇక్కడ ఒక రకంగా మనము కఠినత్వాన్ని పొందుతున్నాము అనేసి అనుకుంటూ ఉంటాం, కానీ కఠినత్వము అని అనుకుంటే అది మనకు బాధగానే ఉంటుంది, కఠిన హృదయంగానే తయారవుతుందన్నమాట. అలా కాకుండా జ్ఞానాన్ని పొందబడుతున్నాము, బంధాలలో కానీ లేకపోతే ఈ emotionalbondings అన్నాను కదా, ఈ ఎమోషన్స్లో కానీ చిక్కుకొనకుండా మనము బయటపడగలుగుతున్నాము అన్న విషయాన్ని కన్నా మనం గమనించినట్లయితే మనకు ఇది ఉన్నతికి తోడ్పడుతుంది అన్న విషయాన్ని తొందరగా గ్రహించవచ్చునన్నమాట. మనము చాకెత్తుకొని ఒక చోట కోసినప్పుడు దాని వలన రక్తం వస్తుంది, బాధపడతాము, అయ్యో అనుకుంటాం. అదే కనుక ఒక డాక్టర్ కోసి అక్కడ ఉండేటువంటి ఆపరేషన్ను లేకపోతే ఏదన్నా మనకి సమస్యను తొలగించినప్పుడు అంతే బాధపడతామా? మనం చాకుతో కోసుకున్నప్పుడు బాధ అయింది, అదే ఒక డాక్టరు చాకుతో కోసినప్పుడు అది వైద్యం అయిందనమాట. సో అదే విధంగా మనకు మనసు ఎదుగుదలలో కూడాను అదే ఉంటుంది. బిడ్డ ఎదగడానికి మనం ఉపయోగపడుతున్నాం కాబట్టి దానిని డాక్టర్ ఆపరేషన్ చేసినట్లు మనకి ఏ విధంగా అయితే మంచి జరుగుతుందో అదే విధంగా బిడ్డకి కూడా ఉన్నతికి లేకపోతే తను ఉన్నతంగా ఎదగడానికి కారణమవుతుందన్నమాట. అలా కాదు, మనం చంపుతున్నాడు డాక్టరు అనేసి అనుకుంటే అది ఒక హంతకుడుగానే, అతన్ని ఒక హత్య చేసినటువంటి వ్యక్తిగానే మనము చూస్తామన్నమాట. సో ఈ విధంగా మన మనసు యొక్క బలహీనతలను కానీ ఎమోషన్స్లో కానీ మనం చిక్కుకోకుండా ఉండడానికి కావలసినటువంటి ముద్ర ఇది అన్నమాట. సో ఈ రెండు రకాల ముద్రలతో మనము విడివిడిగా బుద్ధిని కానీ మనసుని కానీ మనము ఉన్నతంగా ఎదగడానికి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒకే ముద్ర చెప్పుకున్నాం కదా. ఇలా చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది అనేసి అంటే మనము కొన్ని కొన్ని సందర్భాలలో అటు బుద్ధిపరంగానూ ఆలోచనలు తీసుకోలేము, మనసుపరంగానూ ఆలోచనలు తీసుకోలేము అనమాట. సో అలాంటి సందర్భాలలో చిక్కుకోవడమే చాలా ఉంటుంది. ఒకటి బుద్ధి అన్నా మనకు ఒప్పుకోదు, రెండు మనసు అన్నా ఒప్పుకోదు. అలా కాకుండా కొన్ని సందర్భాలలో ఎలా ఉంటుంది అంటే ఒక చిన్న సిచ్యుయేషన్ చెప్తాం. మనకి డాక్టరు ఐస్ క్రీమ్ తినద్దు అనేసి చెప్తాడు. సో ఐస్ క్రీమ్ తింటే శరీరానికి పడదమ్మా, నీకు జలుబు వస్తుంది, లేకపోతే గొంతు సమస్యలు వస్తాయి అని చెప్తాడు. కానీ అది మనకు తెలుసు, సమస్య వస్తుందని తెలుసు, మన ఆరోగ్యానికి అది పడడం లేదని తెలుసు. కానీ మనం ఏం చేస్తాము, ఐస్ క్రీమ్స్ చూస్తానట్టేనే అబ్బా చాలా బాగుంది, నాకు తినాలన్న కోరిక పుట్టింది, తినేయాలి అనేసి ఎంతో తపన మొదలైపోయింది అనేసి అని, సరే ఒక ఐస్ క్రీమే కదా, ఎటు ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా అనేసి అని చెప్పి తినేస్తున్నాం. అక్కడ ఏమైంది, మన బుద్ధి కంట్రోల్లో మనకు లేదు, అంటే ఆలోచన చేయలేదు. వద్దు డాక్టర్ చెప్పినారు తినకూడదు అన్న ఆలోచన బుద్ధి చెప్తూ ఉన్నా కూడాను మన మనసు ఏమైంది, ఎమోషన్ టెంప్ట్. సో అలా అయిపోవడం వల్ల మనము ఆ ఐస్ క్రీమ్ని తినాలనే కోరిక మనసు బలహీనం వల్ల మనము తినేస్తామన్నమాట. అలా కాకుండా బలహీన పడకుండా లేదు, ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని నేను తినకూడదు అనేసి అంటే తినకూడదు అంటే ఎమోషన్లో మనం చిక్కుకొనకుండా ఉండాలి.
లేదు అనేసి అంటే బుద్ధి చెప్పింది కదా, నీకు జలుబు వస్తుంది, గొంతు ప్రాబ్లం వస్తుంది, డాక్టర్ చెప్పినాడు అని ఒక పక్క బుద్ధి చెప్తూనే ఉంటుంది. కానీ బుద్ధి మాట వినము, ఎమోషన్స్ని కూడా మనము పట్టించుకోము. అంటే ఎమోషన్ని ఇక్కడ వీక్గా ఉండడం అంటే బలహీనంగా ఉండడం వలన అది మనము పాటించకుండా ఉన్నామన్నమాట. అదే మనము బలహీనతను మనము బలవంతంగా అంటే దానిని ఓడించగలిగి బలవంతులుగా తయారైనప్పుడు మనసుని ఐస్ క్రీమ్ తినకుండా మన ఆరోగ్యాన్ని మనము కాపాడుతుంటాం. ఇక్కడ మనం ఏం చేసాము, బుద్ధి చెప్తున్నా కూడాను మనసు తినాలనే కోరికతో తినేసిందనమాట. సో కానీ శరీరానికైతే బాధపడింది. సో అలా కాకుండా మనసుని బలవంతంగా మనము బలవంతుడిగా తయారు చేసుకోవాలి. అదేవిధంగా బుద్ధి చెప్పినట్టు వినగలగాలి అనమాట. అంటే ఇక్కడ బుద్ధి చెప్పినట్లు వినలేదు, మనసు బలహీనత వలన దాని మాట వినవలసి వచ్చింది. సో ఈ రెండు ఒకేసారి జరగవలసినటువంటి విషయం అన్నమాట. ఇలాంటి సందర్భాలు మనకి చాలా అంటే చాలా సందర్భాలలో మనము ఫేస్ చేసే ఉంటామన్నమాట. అంటే ఒక చోట బుద్ధి బలహీనంగా ఉంటుంది, మనసు బలవంతంగా ఉంటుందన్నమాట. ఇంకొక సందర్భంలో బుద్ధి బలవంతుడుగా ఉంటాడు, మనసు బలహీనంగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి సందర్భాలలోనే మనము ఎక్కువగా మనం తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడాను తక్కువ ఫలితాలను ఇస్తూ మనకు తక్కువ రిజల్ట్ రావడానికి కారణమవుతూ ఉంటుందన్నమాట. సో ప్రతి విషయంలో కూడా మనము మన బుద్ధి చెప్తున్నట్టు చేస్తున్నామా, మనసు చెప్తున్నట్టు చేస్తున్నామా అన్న విషయాలను కనుక ఆలోచించినట్లయితే మనకు అర్థమవుతుంది. ఎప్పుడూ కూడాను బుద్ధి అనేది సరి అయిన నిర్ణయం వైపు, సరి అయిన దారిలో మనల్ని నడపడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంటుందన్నమాట. మనకు ఒక దారిలో వెళుతూ ఉన్నప్పుడు అక్కడ డేంజర్ అనే బోర్డు పెడతారు. సో అలా పెట్టినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఆ దారి గుండా వెళ్ళవద్దు అనేసి అని అర్థం. బుద్ధి చెప్తూనే ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మనము ఏమైతే అది అయ్యిందిలే, మళ్ళీ చూసుకుందాము, వెళ్ళి చూస్తాము అంటే వాడికి ఒక ఎక్స్పీరియన్నా వస్తుంది, లేక అనుభవం అన్నా వస్తుంది. కానీ ప్రమాదం అనేది పొంచి ఉంది అనేసి అంటే మనకు అపాయాలు ప్రమాదాలే దారి తీస్తాయన్నమాట. అంటే బుద్ధి చెప్పినట్లు కొన్ని కొన్ని సందర్భాలలో మనం పాటించవలసి ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాలలో మనసు చెప్పినట్లు కూడా మనము పాటించవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఇది ఎప్పుడు పాటించాలి అనేసి అంటే మనసుని కనుక మనము దృఢత్వాన్ని కనుక పొందినట్లయితే మనకు మనసు బలహీనత నుంచి దృఢత్వానికి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేసి అంటే మంచి నిర్ణయాలు తీసుకోవడం కాదు, మనం తీసుకున్న నిర్ణయాన్ని అది ఎటువంటి ఎమోషన్ని కూడాను కలిగించినా కూడాను దానిలో చిక్కుకొనకుండా, అంటే ఓటమి కలిగింది బాధపడతాం కదా, గెలుపు వచ్చింది ఆనందపడతాం కదా, అటువంటి భావనలలో చిక్కుకొనకుండా మనసు బలహీనం కాకుండా దృఢత్వాన్ని పొందుతుందన్నమాట. అందుకనే మాన అవమానాలు కానీ లేకపోతే జయాపజయాల్లో కానీ స్థిత ప్రజ్ఞత అనేది కావాలి అనేసి చెప్తూ ఉంటారు. సో అలా పొందాలి అనేసి అంటే మనకు ఉండవలసినది మనసు దృఢత్వం అన్నమాట, బుద్ధి కాదు. స్థితప్రజ్ఞత అంటాడు. అంటే స్థితప్రజ్ఞత అంటే బుద్ధి అనేసి అని చెప్తారు. ఎటువంటి సందర్భాలలో కూడాను బుద్ధి చలించకుండా ఉండడం కాదు, ఎటువంటి సందర్భాలు వచ్చినా కూడాను మన భావనలకు కానీ మన మనసును కానీ దృఢత్వంగా ఉంచుకోవడం అన్నమాట. అప్పుడే స్థితప్రజ్ఞత అనేది మనకు రాబడుతుంది. సో ఇలా పొందాలి అనేసి అంటే మన మనసుని బలహీనత నుంచి బలవత్తరంగా అంటే బలమైనటువంటి దానిగా చేసుకోవడం అనేది అవసరం అన్నమాట. బుద్ధి బలహీనత నుంచి బలవంతుడిగా కాదు, బుద్ధి అనేది తక్కువ నుంచి ఎక్కువకు, అంటే బుద్ధి యొక్క చురుకుదనాన్ని లేకపోతే కుశలతను పెంచుకోవడం అన్నమాట. ఇక్కడ తక్కువ నుంచి ఎక్కువకు, ఇక్కడ బలహీనత నుంచి బలవంతంగా లేకపోతే బలవంతుడిగా తయారవ్వడానికి కావలసినటువంటి శక్తిని మనము సంపాదించుకోవడం అన్నమాట. ఈ రెండింటి యొక్క కలయికతో మనము శక్తిని పొందబడి బుద్ధిని మనసుని రెండింటినీ కూడాను సమస్థితిలో కానీ సమన్వయంగా ఉంటూ మెరుగైన ఆలోచనలు పొందడానికి కావలసినటువంటి శక్తి మనకు సమకూరుతుందన్నమాట. సో ఈ ముద్ర యొక్క విశిష్టత ఏమి అనేది మీకు ఇప్పుడు అర్థమైందనేసి అనుకుంటున్నాను. తర్వాత భాగంలో మరి యొక్క ముద్రతో మనం మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.